సంక్రాంతి సంబరాల్లో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అధ్యక్షతన సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం కొత్తపాలెం నందు వాలీబాల్ టోర్నమెంట్ని నిర్వహించడం ఈ రోజు చివరి రోజు ఫైనల్ మ్యాచ్ పూర్తి చేసుకుని విజేతలకి ఫస్ట్ ప్రైజ్ తమ్మినిపట్నం టీంకి పొదలకూరు మండల జనసేన నాయకుల ద్వారా 12,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. రెండో ప్రైజ్ కొత్తపాలెం టీంకి గుమ్మినేని వాణి భవానీ నాయుడు 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మూడో ప్రైజ్ మామిడి పూడి టీంకి పినిశెట్టి మల్లికార్జున్ 4,000 రూపాయలు అందివ్వడంతో పాటు వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ షీల్డ్లు అందివ్వడం జరిగింది. ఈ వాలీబాల్ టోర్నమెంట్ని నిర్వహించిన ఏలికం గిరీష్ టీంకి సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ యువత క్రీడారంగం వైపు ఎక్కువ ఆసక్తి చూస్తారని, వారికి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నామని అన్నారు.
సంక్రాంతి సంబరాలు. ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం కొత్తపాలెంలో వాలీబాల్ టోర్నమెంటు 10వ తారీఖు నుంచి ఈ రోజు వరకు 5 రోజుల పాటు హోరాహోరీగా కొనసాగింది. భాగంగా మొదటి ప్రైజు, రెండో ప్రైజు, మూడో ప్రైజు, మూడు ప్రైజులను కూడా ప్రకటించడం. అందులో మొదటి ప్రైజు కొత్తపాలెం తమిళపట్నం మొదటి ప్రైజు 12,000 రూపాయలు నారదాసు రవి గారు స్పాన్సర్ చేశారు. రెండో ప్రైజు కొత్తపాలెం టీము గుమ్మినేని వాణి భవానీ నాయుడు గారు 7,000 రూపాయలు. మూడో prize Mamidipudi team sponsored by Pinisetty Mallikarjun, Venkatachalam mandal Janasena నాయకులు. కూటమి ప్రభుత్వం క్రీడారంగాన్ని ప్రోత్సహిస్తూ యువత అందరూ కూడా క్రీడల్లో పాల్గొనాలా, మన నియోజకవర్గాన్ని క్రీడారంగంలో ఒక స్థాయిలోకి తీసుకువెళ్తారని చెప్పి కూటమి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ కూడా దృఢంగా తయారవ్వాలంటే క్రీడలతోనే సాధ్యం. మనకు విద్యతో పాటు క్రీడారంగం కూడా చాలా ప్రధానమైనది. ఎందుకంటే గతంలో కూడా ప్రభుత్వ పాఠశాలన్నింటిలో కూడా మనం చూస్తూ ఉన్నాం, ప్లే గ్రౌండ్లు ఎంతెంత పెద్ద ఉన్నాయో. అంటే పిల్లలు చదువుతో పాటు ఆటల్లో పాల్గొంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, దృఢంగా ఉంటారు.
అదేవిధంగా ఎంతో క్రమశిక్షణగా కూడా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో కూడా రాబోయే సంక్రాంతికి ఇంకా నియోజకవర్గ స్థాయిలో ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ని కొనసాగించడానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కూటమి తరపున సర్వేపల్లి నియోజకవర్గంలో యువతకి ఏమి కావాలన్నా సరే క్రీడారంగంలో మా వంతు మేము సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ని స్థానికంగా ఉన్నటువంటి కొత్తపాలెం టీం గిరి ఈ 5 రోజుల పాటు అతను ఎక్కడా కూడా చిన్న చిన్న గొడవలు కూడా లేకుండా ఎంతో ప్రశాంతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, యువత అంటే గతంలో చాలామంది చాలా విధాలుగా మాట్లాడారు, బైకులకి సైలెన్సర్లు ఇప్పేసుకొని పెద్ద పెద్ద సౌండ్లతో తిరుగుతారని. కానీ పల్లెల్లో యువత చూస్తే ఎంతో క్రమశిక్షణగా క్రీడల్లో పాల్గొంటున్నారంటే నిజంగా ఎటువంటి కల్మషం లేకుండా ఇంత ఉత్సాహంగా పాల్గొంటున్నందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కూటమి నుంచి మా వంతు మేము అన్ని విధాల వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి క్రీడారంగాన్ని అభివృద్ధి చేయడంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా అండగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.